మన ఇంట్లో ఆడపిల్ల పశువు అవగానే మనం చేసే పని తెలిసి ఫస్ట్ ముందు అర్జెంటుగా షాప్ని కూర్చోబెట్టేసామా, ఊరంతా చెప్పేసామా, 10 మందిని కేకేసామా, తాంబూలం ఇచ్చేసామా, తర్వాత 9వ రోజు 10వ రోజు ఓ కోళ్ళు కోసేసామా, మేకపోతులు వేసేసామా, ఊరంతా డామ్ డామ్ చేసేసామా, మందు తాగేసామా, ఇలాగ ఆలోచిస్తున్నారండి చాలామంది. ఇది చాలా రాంగ్, ఇది మామూలు రాంగ్ కాదు ఇది. ఎందుకంటే మన పిల్ల పశువు అవగానే 10 మందికి చెప్పవలసిన విషయం ఏం కాదు, అది పెద్ద గొప్ప ఏం కాదు అది. అలా కాకుండా ఊరంతా చెప్తాం ఎలా ఉందంటే నా కూతురు వయసుకు వచ్చి ఎంత రెడీగా ఉందో అని మనమే టౌన్కేసినట్టు ఉంటుంది అనమాట. అంటే నేను మాట్లాడితే కొంతమంది కోపం రావచ్చు, అయినా సరే చెప్పడం తప్పదు, ఇది చెప్పాలి ఇది, ఎందుకంటే అది రాంగ్ అనమాట అండి. పిల్ల పశువు అవగానే శుభ్రంగా ఆ చాప కూర్చోబెట్టామా, చక్కగా తను ఏం తింటుందో అవన్నీ పెట్టడం, ఏదో మన ఇంట్లో వాళ్ళని కేకేసేసి ఏదో గుట్టు సప్పులు కాకుండా కొంత బోనాలు పెట్టేసి చక్క పెట్టేసుకోవాలి. అలా కాకుండా ఊరంతా టెంట్లు వేసేసి బోనాలు పెట్టేసేసి మైక్ సెట్లు పెట్టేసేసి ఇది ఎలా ఉందంటే నా కూతురు పెళ్ళికి రెడీగా ఉంది, నా కూతురు వయసుకు వచ్చేసిందని మనమే టొంకేసి ఉంటుంది. అది రాంగ్ అనమాట అండి, అది కరెక్ట్ కాదు. నాకు ఎప్పటి నుంచి అనిపిస్తుంది అది చాలా రాంగ్. ఈ మెచ్యూర్ ఫంక్షన్ చేయడం అన్నది చాలా రాంగ్. ఇంకోటి ఏంటంటే అండి, డబ్బులు బోరని పాడు చేస్తారనమాట. మన ఇంట్లో ఒక 50,000 ఉందనుకో, ఓ 1,00,000 రూపాయలు తెచ్చేసేసి ఈ డామ్ డామ్కి మొత్తం డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయి. అది చాలా రాంగ్ అనమాట అండి. అది ఏదో పోనీ ఓ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి తోముతుంది కదా నీకు, ఆ 1,00,000 రూపాయలు ఆ బంగారం చేసి ఆ పిల్ల మెల్ల పడితే ఎప్పటికప్పుడు ఉపయోగపడుతుంది కదా బంగారం, తన పెళ్ళికైనా ఉపయోగపడుతుంది కదా. పోనీ బంగారం కొని ఉద్యోగం లేదు, పోనీ ఒక 50,000 ఉంది కదా నీకు మచ్చిన ఫంక్షన్ చేద్దామని ఆ 50,000 ఆ పిల్ల అకౌంట్లో వేసేసాం అనుకో, బ్యాంక్ అకౌంట్లోని, ఈ ఫంక్షన్ చేయకుండానే ఆ 50,000తో ఆ పిల్లకి చదువుకు ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు ఆడపిల్లలు చాలా బాగా చదువుకుంటున్నారు పాపం. ఈ చదువుకున్నప్పుడు ఆ 50,000 ఉంటే తర్వాత కొంత తన వయసుకు వచ్చిన తర్వాత ఆ డబ్బులతో చదువుకు ఉపయోగపడుతుంది కదా. ఇలా ఎందుకు ఆలోచించరండి? యాభై యాభై వేసేయాలి ముందు, మనం మందు తాగేయాలా, ఓ 4 పోతులు వేసేయాలా, లేకపోతే 4 కోళ్ళు వేసేయాలా, వేసేసేసి కొంప కొల్లేరు చేసేసుకోవాలి. ఎందుకు వస్తుందండి? మనమే టొంకేసుకున్నట్టుంది, నా కూతురు వయసుకు వచ్చింది రెండో అని మనమే. ఇది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి, నాకు కూడా తెలియదు. వీడియో ఇంతేనమాట. వీడియో మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో.